ప్రభునందు ప్రియా దేవుని సేవకులారా, ఇండియా ప్రేయర్ లీగ్ అనే ప్రార్థన సహవాసం ద్వారా నెట్వర్క్లో జాయిన్ అయినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసునామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సహవాసంలో, ఈ ప్రార్థన నెట్వర్క్లో మీరు మాతో కలిసి ప్రార్థించడానికై మీరు చూపించినటువంటి ఆశను బట్టి, ఆసక్తిని బట్టి ప్రభుని స్తుతిస్తూ మిమ్మల్ని ఎంతగానో అభినందిస్తూ ఉన్నాం. దయచేసి ఐపీఎల్ ఎలా జరుగుతుందో, దీంట్లో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. దయచేసి ఈ విషయాలు గమనించి ప్రార్థనలో కొనసాగాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ప్రార్థన సహవాసం ప్రాముఖ్యంగా ఒక దర్శనంతో ప్రారంభమైంది. ఏంటంటే దేశం కోసం ఒక ప్రాకారాన్ని కట్టడం, దేశం కోసం ఒక ప్రార్థనా ప్రాకారాన్ని కట్టడం. అంటే ఉదాహరణ ఏంటంటే, చైనా చుట్టూ ఒక బలమైనటువంటి ప్రాకారం ఉంది. వాళ్ళు చైనా గోడ కట్టుకున్నారు. అది భౌతికమైనటువంటి ఆశ్రయాన్ని ఇస్తుంది. అయితే మన దేశంలో ఒక ఆత్మీయమైన ప్రార్థనా ప్రాకారాన్ని కట్టాలని, ఆత్మీయమైనటువంటి ఒక ప్రార్థనా ప్రాకారం ద్వారా మన దేశాన్ని ఆత్మీయంగా కాపాడుకోవాలనేటువంటిదే ఈ ప్రార్థన యొక్క, ఈ యొక్క నెట్వర్క్ యొక్క ఉద్దేశం. ఇందులో ఈ ప్రార్థనా ప్రాకారాన్ని కట్టడానికి మేము ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే, ఒక బలమైనటువంటి గొలుసు ప్రార్థన జరిగించడం. మన సంఘాల్లో మనం ప్రతి నెల ఒక దినం గొలుసు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ గొలుసు ప్రార్థన సంఘం యొక్క సామర్థ్యతను బట్టి, సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క సంఖ్యను బట్టి సమయం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సహవాసం ద్వారా జరిగేటువంటి గొలుసు ప్రార్థన ఎట్లాంటిదంటే, ప్రతి నెల 1వ తారీఖున ప్రారంభించబడుతుంది, నెలంతా జరుగుతుంది. అంటే నెలలో 30 రోజులు కూడా ఈ ప్రార్థన సహవాసం ద్వారా గొలుసు ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. అందుకోసం ఒక్కొక్కరు సంఘం ఒక్కొక్క రోజు సమయాన్ని కేటాయించాల్సి వస్తుంది. అంటే మీరు చేయగలిగితే 24 గంటలు ప్రార్థన, లేకపోతే 12 గంటలు ప్రార్థన, లేకపోతే 6 గంటలు ప్రార్థన, లేకపోతే 3 గంటలు ప్రార్థన మీరు చేయొచ్చు. అయితే చేసేటప్పుడు సంఘమంతా ఒకే చోట ఉండి ప్రార్థన చేయాలా అనేటువంటిది చాలామందికి సందేహాలు ఉన్నాయి. సంఘమంతా ఒకే చోట కూడి ప్రార్థించాల్సినటువంటి అవసరత లేదు. కానీ సంఘమంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సమయాన్ని తీసుకుని ఆ సమయంలో వారికి ఇవ్వబడినటువంటి సమయంలో వారు ఉన్నటువంటి స్థలంలో నుండి, వారు ఏర్పరచుకున్నటువంటి స్థలంలో నుండి ప్రార్థనలు ఏకీభవించటం, ప్రార్థనలో ఉండటం. అంటే వారి ఇంటి దగ్గర నుండైనా ప్రార్థన చేయొచ్చు, పొలంలో నుండైనా ప్రార్థన చేయొచ్చు, ఆఫీసులో నుండైనా ప్రార్థన చేయొచ్చు. వారు గంట తీసుకుంటే గంట, అరగంట తీసుకుంటే అరగంట.
అలాగున 24 గంటలు చేయగలిగితే 24 గంటలు, 12 గంటలు చేయగలిగితే 12 గంటలు, 6 గంటలు చేయగలిగితే 6 గంటలు ప్రార్థనలు ఏకీభవించడం. ఒకవేళ మా సంఘం అంత ప్రార్థన చేసేవారు కాదండి, మాకు అంత సంఘం లేదు, మేము అలా చేయలేము అనుకున్న పక్షంలో ఒక్కొక్క సేవకులు ఒక్కొక్క గంట అయినా ఈ గొలుసు ప్రార్థనలో దేశక్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అంటే అలా సేవకులుగా ప్రార్థన చేయడం, సంఘంగా ప్రార్థన చేయడం ద్వారా ఒక బలమైనటువంటి ప్రాకారం భారతదేశం కోసం కట్టబడుతుంది. ఇది ప్రార్థన ప్రాకారం. మనందరికీ తెలిసిందే ప్రార్థన ఎంత బలమైందో. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన స్థితిగతులు మారుస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తే నీ దేశాన్ని స్వస్థపరుస్తానని సర్వోన్నతుడైన దేవుడే సెలవిచ్చాడు. సొలొమోనుతో చెప్పారు. దావీదు దేశం కోసం ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి దేవుడు దేశాన్ని స్వస్థపరిచినట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం ప్రార్థన చేస్తే మన దేశం బాగుపడుతుంది, మన దేశం భద్రపరచబడుతుంది, మన దేశం స్థిరపరచబడుతుంది, మన దేశం నడిపించబడుతుంది, మన దేశం సుభిక్షంగా ఉంటుంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే రాబోయే తరాలకి మన భారతదేశం పరిస్థితి ఎట్లా ఉంటాయో అగమ్యగోచరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నాం. ఎప్పుడైనా మనం ప్రార్థన చేస్తే మన తరాలకు ఒక భవిష్యత్ తరాలకు ఒక బలమైనటువంటి దేశాన్ని, ఒక సుభిక్షమైన దేశాన్ని మనం ఇవ్వగలుగుతాం. దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ప్రార్థన చేయడానికి. ఈ ప్రార్థనలో ప్రధానంగా చేసేటువంటి ప్రార్థన విషయం ఏంటంటే సంఘ క్షేమం కోసం ప్రార్థన చేస్తాం. అంటే ఒక్క సేవకుడు కోసం అన్ని సంఘాలు ప్రార్థన చేస్తాయి, అన్ని సంఘాల కోసం ఒక సేవకుడు ప్రార్థన చేస్తారు. అంటే ఒక్కరి కోసం అందరూ ప్రార్థన చేస్తారు, అందరి కోసం ఒకరు ప్రార్థన చేస్తారు. దేశంలో సామరస్యత కోసం ప్రార్థన చేస్తారు, దేశ అభివృద్ధి కోసం ప్రార్థన చేస్తాము. అనేక అంశాలు ప్రతి నెల ఇవ్వబడతా ఉంటాయి. ఈ అంశాల కోసం ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉంటాను. అలాగే ఒకవేళ మీలో ఇంకా మన వంటి ప్రార్థన తాపత్రయం, ప్రార్థనా శక్తి కలిగిన వారు సేవకులు ఎవరు ఉన్నట్లయితే వారిని కూడా మన సహవాసంలోనికి ఆహ్వానించండి. తప్పనిసరిగా మనందరం కలిసి దేశక్షేమం కోసం ప్రార్థన చేద్దాం. ఈ దేశక్షేమం కోసం చేసేటువంటి ప్రార్థన సహవాసం ఇప్పటికే 270 మంది సేవకులు మనతో ఉన్నారు. 9 రాష్ట్రాల్లో నుంచి సేవకులు మనతో కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ సహవాసాన్ని ఇంకా బలపరచాలని ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి ఈ సహవాసాన్ని మీరు ఖచ్చితంగా ప్రోత్సహించాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మరికొన్ని విషయాలు, ఈ సహవాసం యొక్క నాయకత్వం ఎలా ఉంటుందో, ఈ సహవాసం ఎలాంటి నాయకత్వం ద్వారా నడిపించబడుతుందో, లేదా ఈ సహవాసంలో ఎవరు నాయకులుగా ఉంటున్నారో, ఎవరు కోఆర్డినేటర్స్గా ఉంటున్నారో, ఎవరు ఎక్కడి నుంచి పనిచేస్తున్నారో, ఈ విషయాలన్నీ మీకు వచ్చే వీడియోలో తెలియజేస్తూ ఉంటారు. రోజు ఇప్పటికీ మీరున్న ఈ సహవాసాన్ని బట్టి, లేకపోతే ఈ ఆసక్తిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మిమ్మల్ని ఎంతగానో అభినందిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి తన కృపలు బలపరిచి ఆదరించును గాక. ఆమేన్.